వెల్కమ్ టు టీవీ నా పేరు హసీన అండి మావి గారు అండి షేక్ నానా సాహెబ్ గారు ఈయనకి వచ్చేసి ఎక్కడ ముప్పై ఎనిమిది సెంట్లు భూమి వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వస్తున్నాయి వాళ్ళకి అయితే అందులోంచి ఒక అరక్రం భూమి ఆయన కూతురు గారికి రిజిస్ట్రేషన్ చేశారు రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ అయింది ఈవిడ పేరు మీద కూడా పాస్ పుస్తకాలు ఉన్నాయి అన్ని ఆధారాలు రిజిస్టర్ డాక్యుమెంట్స్ మా దగ్గర పాత ఫసలీలు మేము కట్టిన శిస్తు రసీదులు ప్రతివి ప్రూఫ్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆర్టీఓ గారు చెప్తున్నారు ఇది అసైన్మెంట్ భూమి అని చెప్పేసి ఆవిడ ఏ రిజిస్టర్ చూసి చెప్తున్నారు అనేది మాకు కూడా చూపించిన మేడం అని మేము అడిగాం రికార్డు ఏ రికార్డుని చూసి అది అసైన్మెంట్ భూమి గవర్నమెంట్ భూమి అని చెప్పేసి మీరు అంటున్నారు అది గవర్నమెంట్ భూమి కాదు పట్టా భూమి అని చెప్పి నిరూపించుకోవడానికి మా దగ్గర ఉన్న ఆధారాన్ని మేము సబ్మిట్ చేసాం ఆల్రెడీ చేసినా సరే ఇది అసైన్మెంట్ భూమి అంటున్నారు ఏ రికార్డు ప్రకారం చెప్తున్నారు మేడం మాకు రికార్డు ఏదో చూపించండి అని అడిగితే నా హోదా ఏంటో తెలుసా నేనెవరో తెలుసా మీకు మీరు ఎవరితో మాట్లాడుతున్నారో అర్థమవుతుందా వీళ్ళని బయటికి నెట్టేయండి అని చెప్పేసి మమ్మల్ని అటెండర్ చేత బయటికి నెట్టించేస్తున్నారండి కింద స్థాయిలో అయితే మాకు న్యాయం జరగట్లేదు ఈ విషయంలో పై అధికారులు జోక్యం చేసుకుని సమతి కలెక్టర్ గారు అయినా సరే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇందులో జోక్యం చేసుకుని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి కింద అధికారులు లంచం కూడా డిమాండ్ చేశారండి మీరు వెళ్లే రూట్ కరెక్ట్ కాదు మీరు వెళ్లే రూట్ కరెక్ట్ కాదు మీకు అర్థం అవ్వట్లేదు మీరు అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు మేమంతా ఇచ్చుకోలేమండి మా పరిస్థితి బాగాలేదు మేము పేదవాళ్ళం మాకున్న భూమి ఎకరం ముప్పై సెంట్లు ఈ ఎకరం ముప్పై సెంట్లు భూమికి మీరు రెండు లక్షలు అడుగుతుంటే మేము ఇచ్చుకోలేమండి అని చెప్పేసి కూడా మేము చెప్పుకున్నామండి అలా చెప్పుకున్నా సరే వాళ్ళు సరే మీరు చెప్తున్నారు మేం చేసే పని మేం చేస్తాము అంటున్నారు మాకు సమాధానం ఇవ్వలేదు మాకైతే కింద స్థాయిలో న్యాయం జరగట్లేదండి దీంట్లో సంబంధిత సీఎం గారు జోక్యం చేసుకుని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం